చూడండి, ఈరోజు దేవుని యొక్క ఆశ్చర్యకరమైనటువంటి ప్రణాళిక అండి ఇది. ఈ ప్రణాళికను ఏం చేయట్లేదంటే ఎవరు కూడా గుర్తించలేకపోతున్నారు, ఎరగటలేదు. ఓ దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, what's the will of the God, దేవుని చిత్తమేంటి, దేవుడు నన్ను ఎందుకు సృష్టి చేసినాడు, ఈ విషయాన్ని ఎరక్క ప్రపంచంలో అన్ని భాగంలోని మానవులు ఏం చేస్తున్నారంటే తమ సొంత ప్రయత్నముల ద్వారా నీతిమంతులుగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నారు. సొంత ప్రయత్నం ద్వారా నేను నీతిమంతుడిగా ఉండాలి, నేను చేసే దాన ధర్మాల ద్వారా నీతిమంతుడు అవ్వాలి అంటూ ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ రోజున అలాంటి వారు అందంగా కనిపించడానికి ఏం చేస్తారు? సబ్బులు వాడతారు, క్రీములు వాడతారు. అయినప్పుడు కూడా వాళ్ళు ఎలాగుంటారంటండి, అందవిహీనంగానే ఉంటారని రాయబడింది. ఏ మానవ ప్రయత్నము కూడా నేనేం చేయదంటే పరిశుద్ధుడుగా చేయదు, నూతన నీతియుక్తంగా చేయదు. నీవెంత చేసినప్పుడు కూడా దేవుడు అంటాడు, నీవింకను నీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వాడవు అంటూ.